But slowly I'm able to understand.
You can understand but you can't speak.
Ah!
Okay. And నీకైతే తెలుగు
Can't speak much.
తెలుగు వచ్చు.
ప్రాపర్‌గా వచ్చు కదమ్మా!
ప్రాపర్‌గా <chuckles> తెలుగమ్మాయే.
తెలుగమ్మాయే కదా! ఓకే. అండ్ ఫస్ట్ నీతో స్టార్ట్ చేద్దాం అయితే.
యాహ్!
ఎలా అనిపించింది super singers journey?
Super singer అనేది అన్ అన్‌ఫర్గెటబుల్ జర్నీ అన్నమాట.
హ్మ్. ఏ క్లాస్ నాన్న నువ్వు?
అండ్
స్కూలా? కాలేజా?
నేనిప్పుడు college last year B Tech complete అయింది. ఇప్పుడు ఆ!
బీటెక్ అయిపోయిందా?
అయిపోయింది లాస్ట్ ఇయర్.
ఓకే.
<chuckles> ఆహ్, సో, సూపర్ సింగర్ అనేది చాలా మెమోరీస్ ఇచ్చిందన్నమాట.
సరే.
ఆ షోలో చాలా మంచి ఆహ్, మొమెంట్స్ జరిగాయి. ఆహ్, ష్ అంటే జడ్జెస్‌తో గానీ, కంటెస్టెంట్స్‌తో గానీ ఒక ఒక ఫ్యామిలీ అయిపోయింది. అండ్ చాలా మంచి లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్ అక్క. మొత్తం super singer. I enjoyed a lot. <chuckles>
యాక్చువల్‌గా మీ సూపర్ సింగర్ కంటెస్టెంట్స్ అందరితో ఆల్‌మోస్ట్ నేను ఇంటర్వ్యూస్ చేశాను.
<coughs> Okay. Okay.
కానీ మీ ఇద్దరు దొరకలేదు నాకు.
<chuckles>
ప్రొఫెషనల్ అంటే అలా ఏం కాదు. యాక్చువల్‌గా నేను కాల్ చే అడిగాను.
ఆ!
కాకపోతే మీ బిజీలో మీరున్నారు.
<clears throat>
అందులో ఎటువంటి తప్పు లేదు. హ్మ్. మిమ్మల్ని నేనేం అనట్లేదు ఇప్పుడు. ఎనీవేస్ ఫైనల్లీ నా షోకొచ్చారు కదా! Thanks for that. And మర్చిపోయాను ఇందాక నుంచి మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. Welcome to Hit T V.
Thank you.
Thank you.
Thank you so much.
Thank you.
<laughs> Okay. And ఇప్పుడేం చేస్తున్నారు మరి?
ఇప్పుడు ప్రస్తుతం నేను IT job చేస్తున్నాను. అండ్ ఆల్సో సైమ్ ఆ!
జాబా? Okay.
Yeah!
Very good.
<giggles>
B Tech అయిపోయింది. వెంటనే జాబా? ప్లేస్‌మెంట్సా?
ఆ! ప్లేస్‌మెంట్ వచ్చింది.
ఓకే. హ్మ్. ఎక్కడ ఇప్పుడు ఏ కంపెనీ?
బ్రెయిన్ ఎంటర్‌ప్రైజెస్ అని మైండ్ స్పేస్‌లో ఉంటుందక్క.
హ్మ్.
యాహ్! <giggles>
సో, అక్కడి నుంచి పాపం ఈ ట్రాఫిక్‌లో పడి వెనకాల ఉన్న మైండ్ స్పేస్ నుంచి వచ్చేసరికి టైం అయిందా?
ఆ! కొంచెం.
పర్లేదు.
<giggles>
And what about you ah, which like అంటే బీటెక్ థర్డ్ ఇయరా? ఫోర్త్ ఇయరా? ఆర్ అదర్‌వైజ్ డిగ్రీ ఫైనల్ ఇయరా? What about you?
B Tech.
Just completed inter.
Only intermediate?
<laughs>
నేను కూడా వర్క్ చేస్తున్నాను.
హ్మ్.
ఆహ్, I'm also yes.
<chuckles> వర్కింగా?
Yes.
హ్మ్.
I'm also working in a I T company.
హ్మ్.
So yeah! We both are software engineers.
<laughs>
Wow!
<laughs> Mind space.
Soft
<laughs> Yes.
ఇద్దరు మైండ్ స్పేసేనా?
Same.
ఆ!
ఇద్దరు కలిపి మరి కలిపి వచ్చేసేయొచ్చు కదా! ఎందుకు సెపరేట్ సెపరేట్ వచ్చారు? మైండ్ స్పేస్‌లో చాలా ఆఫీసెస్ ఉంటాయి. మైండ్ స్పేస్‌లో బేసిక్‌గా స్పేస్ ఎక్కువ కదా! దాని గురించి అని చెప్పేసి.
అవునవును. <chuckles>
ఓకే. అండ్ మీన్ అంటే మీదెప్పుడైంది బీటెక్ ఈ ఇయరా?
హ్మ్. <chuckles> No. No. Long back. So six years back.
Six years back B Tech అయిపోయింది.
నాకన్నా చిన్నది.
జనరల్‌గా మీరు ఏం తింటూ ఉంటారు? అంటే ఏమైనా టిప్స్ చెప్తే నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను.
<chuckles> ఎక్కువ తింటాం అక్క, అదే ప్రాబ్లమ్. <chuckles> ఆ!
అవునా? మీ ఇద్దరిని చూస్తే నాకు అస్సలు అలా అనిపించట్లేదు.
I eat everything.
ఆ!
ఓహ్!
I'm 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 a full on foodie.
You aura?
Specially Hyderabad foods.
I thought you are vegetarian right? No?
<chuckles> అస్సలు రాదు.
You are Amrita Nair, right?
Nayak.
హ్మ్.
Amrita Nayak. Okay.
I am from Odisha. So basically, yeah.
You are from Odisha. So that's what you don't know Telugu. Actually what is your mother tongue?
Yes.
Oriya.
Odia.
Okay. Odia. It is called Odia.
Odia.
Oh! We don't know actually we thought it is Oriya.
Yeah.
Ah, but I heard something about you like you are the judge in some Super Singers in somewhere.
Uh, no, it was a reality show in Odisha.
Okay.
So um, I was one of the judge there. <laughs> So yeah, yeah.
Oh! Reality show. Like what? Like Bigg Boss or anything?
No, no, singing reality show.
Singing.
Singing reality show. Okay. So you are also one of the judge. నేను ఒక జడ్జ్‌ని ఇంటర్వ్యూ చేస్తున్నాను ఇప్పుడు. <laughs> Okay. And
Judge has become contestant here.
yeah! That is ah, it is like అంటే ఆహ్, అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అండ్ ఆహ్, మీరు అంటే ఇక్కడ హైదరాబాద్‌లోనే ఉంటారా? You came from
నేను హైదరాబాద్లో ఉంటాను.
okay.
So because I work here in I T, so I stay here.
In mind space you are working.
<laughs> So I stay here.
Okay. Okay. So and మీ ఇద్దరికి అసలు అంటే ఫస్ట్ మీకెలా వచ్చింది? ఆఫర్ ఎలా వచ్చింది సూపర్ సింగర్స్‌లో?
యాక్చువల్లీ ఫస్ట్ పార్టిసిపేట్ చేద్దాం అని టీవీలో చూసాను యాడ్. బట్ పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు. బట్ ఆహ్, మా ఫ్రెండ్ కాల్ చేసిందనమాట.
హ్మ్.
ఆ ఆడిషన్ డే రోజే కాల్ చేసింది.
హ్మ్.
ఇలా అవుతున్నాయంటే ఇంకా సరే అ అటే ఎళ్తున్నానని చెప్పి ఒక ట్రై ఇచ్చి ఎళ్దామని ఎళ్ళాను. సో, అలా అలా వెళ్దామని వెళ్ళలేదు.
వెళ్దామని వెళ్ళలేదు.
ఆహ్, సో, మా ఫ్రెండ్ కాల్ రాకపోతే నేను ఎళ్ళుండేదాన్ని గాదు.
ఓకే. హ్మ్.
సో, ఎళ్లి అలా అలా నెక్స్ట్ ఆహ్, అన్ని లెవెల్స్ ఆహ్, అదేంటి పాస్ అయ్యి అన్ని ట్వంటీ అవును.
ట్వంటీ మెంబర్స్, ట్వంటీ కంటెస్టెంట్స్ అక్కడుంటే ఆల్‌మోస్ట్ సిక్స్త్ ప్లేస్‌లోకో ఏమో వచ్చారు కదా!
అవును.
వచ్చి ఊరికే అలా వెళ్ళినందుకు ఈ ప్లేస్ వరకు వచ్చారనమాట.
బిఫోర్ యాహ్!
Okay.
అవును.
And what about you?
Uh, actually, I uh, love to sing Telugu songs, though I don't know the language.
Hmm. You don't know language but okay.
Uh, so I had few videos with me.
Hmm.
Uh, I I sang and I recorded. I have that in my phone. Suddenly, I saw one of the ad like Super Singer audition is there on digital platform.
Hmm.
So I thought like, okay, let's apply. So I uploaded those videos on uh, uh, the audition portal.
Hmm.
And then I got the call from Super Singer team like, okay, you have been selected for the next round.
<clears throat>
Okay.
I never expected that I'll make it till semifinals, but yeah, it's a beautiful journey.
It is very beautiful journey. మేము కూడా మీ సూపర్ సింగర్స్ చూసినప్పుడు చాలా ఎంజాయ్ చేసాం.
హుహు.
ఎవ్రీ వీక్ అసలు మిస్ అవ్వకుండా చూసేవాళ్ళం. అండ్ ఆహ్, యాక్చువల్‌గా నేను ఒక మిస్టేక్ ఏం చేశాను అంటే జనరల్‌గా మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఒక సాంగ్‌తో షో స్టార్ట్ చేయాలి. కానీ నేను ఇందాకటి నుంచి మీతో మాట్లాడే పనిలోనే ఉన్నాను. మీ గురించి తెలుసుకునే క్యూరియాసిటీలోనే ఉన్నాను.
<laughs>
బట్ సాంగ్‌తో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ తినతో తెలుగు సాంగ్ పాడిద్దాం.
Done. Sure.
Yeah! Amrutha.
హ్మ్.
I, we both will start with uh, a song which uh, we sang on Super Singer and
One.
ఆ!
we really got a very good appreciation.
Appreciation for that.
Okay.
So we'll start, we both will start with that song.
No problem.
హ్మ్.
హ్మ్.
కెమెరా రోలింగ్‌లోనే ఉంది. You can start.
<laughs> నాలో ఊహలకు నాలో ఊసులకు అడుగులు నేర్పావు, నాలో ఆశలకు నాలో కాంతులకు నడకలు నేర్పావు, పరుగులుగా పరుగులుగా అవి ఇలా ఇవాళ నిన్నే చేరాయి, నాలో ఊహలకు నాలో ఊసులకు అడుగులు నేర్పావు.
వావ్! యాక్చువల్‌గా మీ ఇద్దరు కలిపి పాడారు కదా! ఈ సాంగ్‌నక్కడ.
ఆ! సూపర్ సింగర్‌లో
మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి కదా దీనికి.
యాహ్!
అండ్ జనరల్‌గా ఎట్ల ఎలా ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తారు ఒక సాంగ్ మీరు స్టేజ్ మీద పెర్ఫార్మన్స్ చేయాలి అన్నప్పుడు? రోజులా?
<laughs> ఈ ఈ సాంగ్ చాలా అంటే మాకు కన్‌ఫ్యూజన్ చాలా ఉండే అన్నమాట ఫస్ట్.
గంటలా? <laughs> సీరియస్‌లీ అంటే నాకు ఎందుకంటే ఒక కంప్లీట్ తెలుగమ్మాయి, ఒక కంప్లీట్ ఒడియా అమ్మాయి.
ఆ! హ్మ్.
సో <chuckles>
<laughs> మాకు సింక్ కుదరడానికి చాలా టైం పట్టింది.
యాహ్! That's what. ఎంత టైమ్ పట్టిందసలు?
ఆహ్,
Hardly they give songs like before two, three days. <laughs> To be frank.
అంటే రిహార్సల్‌కి two, three days ముందు ఇస్తారక్క song.
Ah, I mean, uh, just we get to know the song ki whatever we are singing in the next round, we'll we'll get to know before two, three days only.
హ్మ్.
ఆ! తర్వాత lyrics
Within two, three days, we have to remember lyrics, songs, then we have to <laughs> practice with musicians and then perform.
Okay.
So,
But ఇద్దరు సేమ్ టీమ్‌లోనే ఉండేవారా?
no.
లేదు. నేను అనంత్ శ్రీరామ్ గారి టీమా అక్క?
Uh, Rahul, uh, Rahul Chichas.
Rahul Sipligunj గారు. Yes.
హ్మ్.
Our team name was uh, Rahul Chichas.
Rahul Chichas. Yeah! <chuckles> Rahul Chichas.